జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత ప్రేమిస్తారు అంటానికి ఉదాహరణ ఈ సిక్స్ మంత్స్. జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో వాళ్ళు ఎవరైనా ఒక మాట అంటే భరించలేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిలిపిస్తే ఈ రోడ్డు ఎక్కడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నా కూడా ఆయన వెనక వేలాదిగా లక్షలాదిగా పరిగెత్తడానికి, నడవడానికి, ఆయన వెనక ఆయన ఆయన చూపు మనమే పడితే చాలు, లేకపోతే ఆయన మనం పలకరిస్తే చాలు, ఆయన నాయకత్వాన్ని బలపరిస్తే చాలు, ఆయన చెప్పింది మనకు వేదంలాగా వింటాము అనే కార్యకర్తల్ని ఈ ఆరు నెలల్లో చాలామందిని చూశాను నేను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎంత బలంగా అయితే పనిచేశారో ఇప్పుడు అంతకు మించి పనిచేస్తున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న పుట్టినరోజు కార్యక్రమం నాకు తెలిసి గతంలో ఇంత భారీగా చేయలేదు. ఈసారి ఏం జరిగింది తెలుసా? గతానికి భిన్నంగా ప్రతి ఊర్లో చిన్న చిన్న ఉద్యోగం చేసుకునేవాడు కూడా ఏదైతే వినాయక చవితికి వసూలు చేసుకుంటారు చూడండి ఇంటింటికి తిరిగి, అట్లా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఇదిగో నా చందా ఎంత, నా చందా ఎంత అని వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే శుభాకాంక్షలు చెప్పుకుంటూ కేక్ కట్ చేసుకుంటూ బట్టలు పంపిణీ చేసుకుంటూ అన్న అన్నదానం చేసుకుంటూ ఎవరికి చేతనైందో అంత అంత బలంగా చేశారు. ఈసారి మొన్న కార్యక్రమాలు చేసిన నాయకులు కాదు, కార్యకర్తలు చేశారు. ఇది అందరూ గ్రహించాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి యూత్లో ఇప్పుడు ఎంత ఫాలోయింగ్ పెరుగుతుందంటే అట్రాక్ట్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లక్షణానికి. ఇది నేను ఆషామాషి చెప్పట్లా. వీడియోలు చూస్తూ ఎవరో ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్ చదువుతాం, మీరు అట్లాగే చదవాలని చదువుకోండి. ఎందుకంటే దుష్ప్రచారం అనేది కొన్నాళ్ళు నడిచింది నడిచింది వాస్తవంగా నడిచినా కూడా జనాలు మా వెనక నలభై శాతం మంది ఉన్నారు. మాకంత గట్టిగా పది శాతం కావాలి. ఆ పది శాతం మేము ఈ ఐదేళ్ళు కష్టపడి తెచ్చుకోగలం. మాకేం పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. Because ఎందుకంటే మేము బల చాలా బాగా అధికారంలో మా పనులు చేసాం. మీ అధికారానికి మా అధికారాన్ని పోల్చి చూస్తారు జనాలు. గతంలో మీరు అది జరగకుండా చేశారు పరిపాలన పరంగా, ఈసారి అది జరిగిద్ది. అప్పుడు మేము ఎక్కడో ఉంటాం. ఎవరెస్ట్ శిఖరం అంత మా పరిపాలన ఉంటే మీది కనీసం ఏ స్థాయిలో ఉంటుందో మీరే ఊహించుకోండి గ్రాఫ్. అందుకు ఉదాహరణ ఈ ఆరు నెలలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఓడిపోయాక మీరు ఆయన మీద చేసినటువంటి అలిగేషన్లు ఏదైతే ఉన్నాయో చాలా ఇష్యూస్, లడ్డు కానీ బోట్లు కానీ, షర్మిలా గారి అంశాన్ని తీసుకొచ్చారు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అన్నారు, తర్వాత ఋషికొండ అన్నారు, సోషల్ మీడియా కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ నిర్వీర్యం చేయడానికి సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ ముక్కుముడిగా చేశారు, తర్వాత శ్వేతపత్రాలు అని చెప్పారు, లేకపోతే ఇంకొక ఇంకొక అవినీతి అన్నారు, అదన్నారు ఇదన్నారు. రామచంద్ర ఇన్ని అలిగేషన్లు ఈ ఆరు నెలలు వేసినా కూడా ఇంకా కూడా జగన్ కావాలి, జగన్ కావాలి, జగన్ కావాలని జనాలు పరిగెడుతున్నారంటే నేను చెప్తున్నా, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు కూటమి కానీ లేకపోతే విడిగా పోటీ చేయండి, సింగిల్ డిజిట్లు పరిమితం అవుతారు ఖచ్చితంగా వాళ్ళు.
అంత బలంగా ప్రజల్లో కర్మఫలం అనండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వస్తూ ఉంది. పరిపాలన బాగా చేశాడు, పరిపాలన గురించి ఇప్పుడు చర్చ నడుస్తుంది. వ్యక్తిత్వాన్ని నాడు హననం చేశారు, ఈరోజు వ్యక్తిత్వ హననం అనేది తప్పు అని తేలుతా ఉంది. అవినీతి చేశారు, అది చేశారు, ఇది చేశారు, లేకపోతే అలిగేషన్ ఫేక్ అలిగేషన్లు అన్నీ తీసుకొచ్చేశారు, అన్నీ తప్పు అని ప్రియని. కార్యకర్తలు జగనన్నకి దూరం అయ్యారు ఐదని ఈ మధ్య మాట్లాడుతున్న వాళ్ళందరికీ ఈరోజు విద్యుత్ ఛార్జీల పెంపుదలకు నిరసనగా చేసినటువంటి ధర్నా పెద్ద సక్సెస్. ఎక్కడ చూసినా విపరీతమైన జనాలు. ఇది అందరు స్వచ్ఛందంగా వచ్చింది, ఏ ఒక్కరు తోలింది కాదు, తోలింది కాదు, విపరీతంగా వచ్చారు జనాలు. అదే మా మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం ఐదని. తర్వాత మొన్న అంతకుముందు జిల్లా హెడ్ క్వార్టర్లో జరిగినటువంటి రైతులకు సంబంధించిన ధర్నా, దానికి డిసెంబర్ పదమూడు తారీఖు, దానికంతే స్వచ్ఛందంగా జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి అందరూ సపోర్ట్ చేశారు. అది పెద్ద సక్సెస్ అయింది. ఈరోజు నియోజకవర్గ పరిధిలో చేసిన ధర్నాలు అది పెద్ద సక్సెస్. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేలు అది సక్సెస్. ఎందుకంటే జనాలు ఒకసారి మొబిలైజ్ అనేది ఎవరు తీసుకురావట్లేదు. ఎలక్షన్ అయిపోయిన ఆరు నెలలకి ఏం అవసరం, కానీ ఎందుకు వస్తున్నారు జనాలు? ఇది కూటమి ప్రభుత్వ సభ్యులు ఆలోచించాలి. నిన్న పులివెందుల్లో వచ్చిన భారీ సభ్యులు ఎవరు? ఓడి అంతెందుకండి, జగన్మోహన్ రెడ్డి గారికి జనాల బలం విపరీతంగా ఉంది. ఎవరెన్ని చేసినా కూడా అది అవ్వదు, సాధ్యపడదు. మోసపూరితమైన హామీలు ఇచ్చినందు మాత్రం అది అవ్వదు అనడానికి ఓడిపోయిన నేలకి వినుకొండ నుంచి సారీ తాడేపల్లి నుంచి వినుకొండకు రావడానికి ఎన్ని గంటలు పట్టింది? పన్నెండు గంటలు పట్టింది. నిన్న పులివెందుల నుంచి ఈ వేంపల్లె ప్రాంతము ఏదో వెళ్ళాడు, లింగాల సారీ లింగాల మండలానికి ఇరవై ఐదు కిలోమీటర్లు ఆరు ఏడు గంటలు పట్టింది. అది ఆయన ఫాలోయింగ్. ఇప్పుడు బెంగళూరు వెళ్తుంటే హైవే మీద అంటే కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు, ఆయన మళ్ళీ అధికారంలో తీసుకురావడానికి వీళ్ళు ఇంకా ఎక్కువ పోరాడుతూ ఉన్నారు. మాకు ఎలా ఉందంటే ఓడిపోయామా లేకపోతే గెలిచామన్నట్టు అర్థం కావట్లేదు. మా మీద కేసులే ఫిక్స్ చేసేసి జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించింది ఎక్కడంటే మమ్మల్ని బ్రెయిన్ వాష్ అని ముందుగా చెప్పేశాడు, మీకు కష్టాలు ఉంటే మీరు సిద్ధపడండి, కానీ తర్వాత బాగుంటుంది, తర్వాత బాగుంటుంది, నేను చేస్తాను నేను చేస్తాను, మీకు కష్టాలు ఉంటే సిద్ధపడండి అని బ్రెయిన్లో ఎక్కిచ్చేసాడు. ఆటోమేటిక్గా ఎస్ మేము మాట్లాడతాం, మా మీద కేసులు ఉంటాయి, ఎస్ మేము మాట్లాడతాం, మమ్మల్ని ఇబ్బంది పెడతారు, ఎస్ మేము మాట్లాడతాం, మా మీద చేస్తారు, అది సిద్ధం చేసేసాడు మమ్మల్ని. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సఫలీకృతుడు అయిపోయాడు. ఏదైనా కానీ మళ్ళీ గట్టికి కొడతాము అని ఆయన మనం మనల్ని ప్రూవ్ చేసేసాడు. ఇక్కడ సఫలీకృతుడయ్యాడు. వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం కరెక్ట్గా మనకి ఇది తీసుకెళ్లే విధానంలో కరెక్ట్గా వెళ్తూ ఉన్నాడు ఆయన. ఈసారి మిస్ కాదు, మొన్న కూడా మిస్ అయ్యేది కాదు. ఆ మిస్ అయిన దానికి మొన్న మనకి ఒక చివరి నిమిషంలో ఒక దరిద్రమైన అలిగేషన్ ఒకటి తీసుకొచ్చారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని. అది ఎక్కువ మేజర్ మనకి ఇబ్బందికర వాతావరణంలో తీసుకెళ్ళింది. అది అబద్ధం అని మళ్ళీ ఇప్పుడు ఇంకా అది కూడా ప్రూవ్ అయిద్దిలేండి, ఇంకా నాలుగు నెలలు పోతే జనాలకి అది కూడా అర్థమైంది.